నమస్కారం అండి ఎస్బి న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరోకి స్వాగతం సుస్వాగతం ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే ఎస్బీ న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరో ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది అడిషనల్ కార్మికుల విషయమై కార్పొరేషన్ ఎదురుగా జరుగుతుంది సారాంశము గత ఆరు సంవత్సరాలుగా కూడా పన్నెండు వేలతో వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు ఈఎస్ఐపిఎఫ్ నోచుకోలేనటువంటి పరిస్థితి ఉంది ఎన్నిసార్లు మేము అధికారులను అడిగినను పాలక మండలిని అడిగినను అలాగే ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా మేము వినతి పత్రాల ద్వారా తెలియజేశాము మీరందరూ కూడా పట్టించుకోని కారణంగానే ఈరోజు మేము ధర్నాకి కార్యక్రమాలు చేయడానికి ముందుకొచ్చాము ఈరోజు కలెక్టర్ గారు ఒక సర్కులర్ పాస్ చేస్తున్నాడు రెండు నెలల క్రితమే ఈ ఎవరైతే డైలీ వేజ్ లేబర్స్ ఉన్నారో వాళ్ళకి ఐదు వందల తొంభై ఆరు రూపాయలు చొప్పున కూలీ ఇవ్వాలని ఐదు వందల తొంభై ఆరు రూపాయల చొప్పున కూలీ ఇస్తే దగ్గర దగ్గర పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాల ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అదే పద్దెనిమిది వేలు ఇప్పుడు అడిషనల్ కార్మికులుగా ఎవరైతే ఉన్నారో ఐదు వందల మంది కార్పొరేషన్లో పనిచేస్తున్నారు ఈ నగరం పెరిగింది నగర విస్తీర్ణం పెరిగింది రోడ్లు పెరిగినాయి కాలువలు పెరిగినాయి అన్నిటి కోసము ప్రజానికం నాలుగు నాలుగు లక్షల యాభై నాలుగు లక్షల యాభై వేల మంది ప్రజానికము ఇంప్లిమెంట్ ఉంది కాబట్టి కార్మికులు తీసుకున్నారు కార్మికులు తీసుకొని కూడా ఆరు సంవత్సరాల కాలమైనప్పటిని వాళ్ళకి పన్నెండు వేలతోనే తాలిచ్చాలని జీతంతో వాళ్ళకి ఆప్సిజెన్ అయితే లేదు ఏదైనా అనారోగ్యం బాగాలేకపోతే వాళ్ళకి తొమ్మిది వేల ఎనిమిది వేలు మార్గంలో చేతికొచ్చేది ఈ తొమ్మిది వేల ఎనిమిది వేలతో ఈ కుటుంబం ఎలా గడుస్తుంది అని తెలియజేస్తా ఉన్నాము అందులో ఎనిమిది మంది అడిషనల్ కార్మికులు చనిపోయినారు వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ లేవు వాళ్ళ కుటుంబం రోడ్డుని పడింది ఈరోజు మేము అడుగుతున్నాం ఈఎస్ఐపిఎఫ్ వాళ్ళకి ఉంటే దాంట్లో బెనిఫిట్స్ ఉన్నాయి దగ్గర దగ్గర ఎంత లేదన్నా పది లక్షలకు పైనే పైచీలకు బెనిఫిట్స్ వాళ్ళకు ఉన్నాయి అలాంటి బెనిఫిట్స్ కోసం మేము అనేక సందర్భాల్లో తెలియజేస్తున్నప్పుడు మేము పట్టి పట్టించుకునే కారణంగానే మేము ఈ ధర్నాన్ని ఉద్దేశించి చేయదలుచుకున్నాం కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు వాళ్ళ సమస్యలు పట్టించుకొని వాళ్ళకి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని తెలియజేస్తూ లేని పక్షంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన వెళ్తామని తెలియజేస్తూ టీఐటిగా హెచ్చరిస్తున్నాం